క్రైస్తవుల పిల్లలు ఎందుకు చెడిపోతున్నారు, లేదా క్రైస్తవుల యొక్క సంతానము ఎందుకని దేవుని అందలి విశ్వాసముగా నడుచుకొనుట లేదు? ఇది సాధారణంగా ప్రతి ఒక్కరిలో ఉండే ఆలోచన ఏంటంటే, మనం ఇంత బలంగా ఉంటున్నాము, మన పిల్లలు ఎందుకు ఉండట్లేదు? మనం ఇంత విశ్వాసంగా ఉంటున్నాము, మన పిల్లలు ఎందుకు దేవుడంటే విశ్వాసము లేకుండా, దేవుడంటే నమ్మకం లేకుండా, దేవుని అందలి భయభక్తులు లేకుండా ఎందుకు జీవిస్తున్నారని కొందరు తల్లిదండ్రులు లేదా కొంతమంది సేవకులు కొందరు ఎందుకు ఆలోచన చేస్తున్నారంటే, బహుశా పరిశుద్ధ గ్రంథంలో ఉన్న మాటే వారికి జవాబుగా కనబడుతూ ఉన్నది. దేవుని బిడ్డలారా, మీరు గమనించినట్లయితే న్యాయాధిపతుల గ్రంథము 2వ అధ్యాయంలో గనక మీరు గమనించినట్లయితే, ఇశ్రాయేలీలు కానానుకు చేరిన తర్వాత నూతన జనాంగము కానానులో ప్రవేశించిన పిదప నూతన జనాంగమును గురించి ఇక్కడ న్యాయాధిపతుల గ్రంథములో వ్రాయబడిన మాట ఏంటంటే, న్యాయాధిపతుల గ్రంథము 2వ అధ్యాయం 10వ వచనము చూస్తే, ఆ తరము వారందరూ తమ పితరుల యొద్దకు చేర్చబడిరి. వారి తరువాత యెహోవానైనను ఆయన ఇశ్రాయేలీల కొరకు చేసిన కార్యములనైనను ఎరుగని తరం ఒకటి పుట్టగా. ఇక్కడ పితరులందరూ కూడా అనగా ఐగుప్తులో ప్రయాణమై వచ్చినటువంటి వారు ఈ కనాను దేశమునకు వచ్చిన తర్వాత వారందరూ కూడా కొంతకాలానికి మరణించిన పిదప న్యాయాధిపతుల కాలమునకు వచ్చేసరికి వారు ఎటువంటి తరముగా వారు తయారయ్యారంటే, ఇశ్రాయేలీలనైనను ఇశ్రాయేలీల దేవుడినైనను ఇశ్రాయేలీల కొరకు చేసిన కార్యములనైనను ఎరుగని ఒక తరము పుట్టగా. మరి ఎందుకని ఆ తరమంతా ఒక కుటుంబం కాదు, లేదా ఒక వీధి వారు కాదు కానీ, లేదా ఒక సమూహం వారు కాదు కానీ ఆ తరము వారందరూ అని అక్కడ వ్రాయబడింది. మరి ఎందుకని ఒక తరము వారే ఇశ్రాయేలీల దేవుణ్ణి లేదా ఇశ్రాయేలీలకు దేవుడు చేసిన కార్యములను వారు ఎందుకు ఎరుగలేకపోయారు, ఎందుకు వారు తెలుసుకోలేకపోయారంటే కారణము చూసినట్లయితే ద్వితీయోపదేశకాండములండి దేవుడు మోషేకు ఒక మాటను సెలవిచ్చారు. ఏంటయ్యానంటే, ఇశ్రాయేలీల దేవుడు ఎంత గొప్పవాడు, ఇశ్రాయేలీలకు దేవుడు ఎన్ని అద్భుతాలు చేశాడో నీ పిల్లలకు నీవు తెలియజేయాలి అని దేవుడు మోషేకు తెలియజేసినటువంటి మాట మరి మనకు కనబడుతుంది. మీరు గమనించినట్లయితే ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయము 4వ వచనాన్ని ఒకసారి చూస్తే, ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన యెహోవా అద్వితీయుడగు యెహోవా, నీ పూర్ణ హృదయముతోను నీ పూర్ణ ఆత్మతోను నీ పూర్ణ శక్తితోను నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను. నేడు నేను నీకాజ్ఞాపించు ఈ మాటలు నీ హృదయములో ఉండవలెను. కొంతమంది చూడండి, వాక్యం చెప్పేటప్పుడు బాగా రాసుకుంటారు, పుస్తకాలు పుస్తకాలు రాస్తారు.
కానీ వారి హృదయంలో ఒక్క వాక్యం కూడా నిలిచి ఉండదన్నమాట. పుస్తకాల్లో ఉంటది కానీ వాటిలను పుస్తకాల్లో కాదు, లేకపోతే గోడల మీద రాసుకుంటాం, గోడల మీద కాదు. దేవుని మాటలను, దేవుని కార్యములను మన హృదయములో ముద్ర వేసుకొనవలసినటువంటి వారమైన. అందుకే ఇక్కడ ప్రభు అంటున్నాడు, వాటిని ఇదిగో నేను నీకు ఆజ్ఞాపించు మాటలను నీ హృదయములో ఉండవలెను. నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపజేసి నీ ఇంట కూర్చున్నప్పుడు, త్రోవను నడుచున్నప్పుడు, పండుకొనున్నప్పుడు, లేచినప్పుడు వాటిని గురించి మాట్లాడవలెను. సూచనగా వాటిని నీ చేతికి కట్టుకొనవలెను. చూడండి దేవుని బిడ్డలారా, దేవుడు ఇక్కడ నూతన జనాంగానికి దేవుడు మోషే ద్వారా మరి వారికి తెలియజేసిన మాట ఏంటంటే, దేవుడు చేసిన అద్భుత కార్యములు ఐగుప్తులో ఉన్నప్పుడు కానీ, లేదా ఐగుప్తు నుంచి కనాను దేశ ప్రయాణంలో ఈ 40 సంవత్సరాలు దేవుడు తన శక్తిని ఎలా కనబరిచాడో, దేవుడు చేసిన అద్భుతములను మీరు మీ పిల్లలకి తెలియజేయాలి. ఎప్పుడు తెలియజేయాలంట? త్రోవలో వెళ్ళినప్పుడు, మాట్లాడేటప్పుడు, ప్రతి విషయంలో కూడా దేవుడి గురించి మీరు బోధ చేయాలి. మరి మనం చెప్పగలుగుతున్నామా పిల్లలకి? మనము చాలా విషయాలలో మన పిల్లల్ని సరిగా మరి వారు దేవుణ్ణి ఎందుకు అర్థం చేసుకోపోలేకపోతున్నారంటే కారణం ఇదే. వారికి ఎందుకు విశ్వాసము సరిగా లేదంటే కారణం ఇదే. ఎందుకు వారిని దేవుని అందలి భయభక్తుల్లో వారు ఎందుకు నడవలేకపోతున్నారంటే కారణం ఇదే. దేవుడు మనకు అద్భుతాలు చేస్తున్నాడు, అవి మన వరకే ఉంటున్నాం కానీ మన పిల్లలకు వాటిని తెలియజేయలేకపోతున్నాం. దేవుడు ఎంత గొప్పవాడో, దేవుడు మన జీవితంలో ఎంత గొప్ప అద్భుతాలు చేశాడో, పిల్లలు లేనప్పుడు నువ్వు ఎంత కన్నీరు గార్చావో, ఉద్యోగం లేనప్పుడు నువ్వు ఎంత కన్నీరు గార్చావో, ఉద్యోగం లేనప్పుడు నువ్వు ఎంత ప్రార్థన చేశావో, శ్రమలో ఉన్నప్పుడు నీవెంత మొరపెట్టావో, అది నీ పిల్లలకి నీవు తెలియజేసావా? నీ పిల్లలకు నీవు తెలియజేయకపోతే వారిలో విశ్వాసం ఎలా పెరిగిద్ది? వారు ఎలా దేవుని అందలి భయభక్తులు కలిగి ఉంటారు? అలాగనే సేవకులు కూడానండి, మరి చాలా మంది సేవకులు నేటికాల్లో బాధపడుతూ ఉంటారు. ఏంటి మా పిల్లలు ఏంటి సేవ విలువ అర్థం కాకుండా ఉన్నారు, సేవ అంటే వారికి అర్థం కావట్లేదు ఏంటి, సేవలోకి రమ్మంటే ఎందుకు రావట్లేదు అని అంటున్నారంటే కారణము సేవకులైన పిల్లలండి చాలా వరకు గారాబంగా పెంచుతూ ఉంటారు. సంఘములో ఉన్నవారు కూడా పిల్లలు అల్లరి చేస్తున్న చాలా ముచ్చటగా సంఘములో ఉన్నవారు కూడా భావిస్తూ ఉంటారు. ఆ యొక్క వారికి ఏమైపోతుందంటే వారిని చేసే ఆ గారాబము పెద్దయిన తర్వాత కూడా సేవ విలువ అర్థం కాకుండా, విశ్వాసం విలువ అర్థం కాకుండా వారు సేవలోకి రావాలనంటే కఠినముగా వారు ప్రవర్తిస్తూ ఉంటారు. కారణం ఏంటంటే అందరికి లక్షలాది మంది, వేలాది మంది బోధ చేసే మనము కొందరు, అందరు కాదు కానీ కొందరు పిల్లలకు బోధ చేయలేరు, పిల్లలకు చెప్పరు. పిల్లలకు చెప్పడము వారు ఏమైపోతారని అంటే వారు పక్కన పెట్టి వేస్తారు. కనుక దేవుని బిడ్డలారా, క్రైస్తవుల పరిస్థితి కూడా అదే.
తల్లిదండ్రులు బాగా విశ్వాసంతో ప్రార్థన చేస్తారు, చాలా భక్తిగా ఉంటారు. పిల్లల దగ్గరికి వచ్చేసరికి లోకములో తిరుగుతుంటాడు. వాడి వేషం వేరుగా ఉంటది, వాడి ప్రవర్తన వేరుగా ఉంటది, వాడి ఆలోచన విధానం వేరుగా ఉంటది. ఎందుకు ఇలా జరుగుతుందంటే కారణము వారికి మనము దేవుని విషయాలు బోధ చేయట్లేదు. ఏదో ఒకరోజు ఆదివారం నాడు సండే స్కూల్కు పంపిస్తే వాడు బాగుపడతాడా? లేదా 6 రోజులు నీ పక్కనే ఉంటున్న నీ పిల్లలకు దేవుని మాటలు చెప్తే వారు బాగుపడతారా? ఆలోచన చెయ్యి. సండే స్కూల్కి వెళ్ళినా, దేవుని మాటలు విన్నా, ఆదివారం వచ్చి దేవుని బోధ వారు ఆలకించినా కానీ వారి ప్రవర్తన మారట్లేదంటే కారణం ఏంటంటే తల్లిదండ్రులైనటువంటి వారు వారి జీవితంలో దేవుడు జరిగించినటువంటి కార్యములు వారి పిల్లలకు తెలియజేయకపోవడాన్ని బట్టే. అందుకే చూడండి, ఇశ్రాయేలీయులు పితరులు వారి పిల్లలకు దేవుని శక్తిని తెలియజేయలేకపోయారు, దేవుడు చేసిన కార్యములు తెలియజేయలేకపోయారు. కనుకనే న్యాయాధిపతుల గ్రంథం 2వ అధ్యాయంలోనికి వచ్చేసరికి ఇశ్రాయేలీల దేవుణ్ణి ఎరుగని ఒక తరము పుట్టగా, చూడండి, దేవుడు అంటే తెలియని ఒక తరం వచ్చేస్తుంది. ఈ రోజుల్లోనే క్రైస్తవుల పిల్లలు ప్రభు మాటలు, దేవుని మాటలు వినడానికి వారికి నీరసం వచ్చి వేయడం, విసుగుదల వచ్చేయడము, వారికి దేవుని మాటలు చాలా చిరాకుగా ఉండడం ఈ కాలంలోనే ఇలా ఉంటే ఒక 5 సంవత్సరాల తర్వాత పరిస్థితి ఎలా ఉంటుంది? ఒక 10 సంవత్సరాల తర్వాత పరిస్థితి ఎలా ఉంటుంది? దేవుని బిడ్డలారా, నీ పిల్లలకు దేవుని మాటలు బోధించకూడదా? నీ పిల్లలకు దేవుని విషయములను బోధించడానికి నీకు సమయం లేదా? ఒకసారి నేను నువ్వు పరిశీలన చేసుకో. ఎంతో మందితో మాట్లాడుతుంటాను, ఎంతో మందికి దేవుని మాటలను, నీ జీవితంలో దేవుడు చేసిన కార్యములను నీ సాక్ష్యాన్ని తెలియజెప్తున్నావు నీవు. మరి నీ పిల్లలకు చెప్పవలసిన బాధ్యత ఎవరిది? నీ పిల్లలను సరి అయిన మార్గంలో నడిపించవలసినటువంటి బాధ్యత ఎవరి మీద ఉన్నది? అన్నా చూడండి, తన చిన్న వయసులోనే సమూయేలుని దేవుని మందిరంలో యాజకుని దగ్గర వదిలిపెట్టింది. దేవుని మందిరంలో నా కుమారుడు పెంచబడాలని అన్నాగారు ఆశపడ్డారు. దేవుని బిడ్డలారా, అందుకే సామెతల గ్రంథంలో సొలొమోను గారు కూడా మాట్లాడిన మాట 22:6 సామెతల గ్రంథంలో, బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము. ఎప్పటి నుంచి నేర్పించాలంట? చిన్నతనము నుంచే దేవుని మార్గములో ఎలా నడవాలో, దేవుని అందలి భయభక్తులు ఎలా కలిగి ఉండాలో మరి నేర్పించవలసిన వారమై ఉన్నాం. కాబట్టి దేవుని బిడ్డలారా, చిన్నతనములో వదిలిపెడతాము. చిన్నతనంలో ఇంకా సమయం ఉందిలే, ఇప్పుడే వాడికి ఎందుకు చెప్పాలి దేవుని విషయాలు, ఇంకా వయసు ఉందిలే, ఇంకా వయసు ఉందిలే, రేపు చెప్పొచ్చులే, ఇంకొన్ని రోజులకు చెప్పొచ్చులే అని నువ్వు వెనకాడ్డాన్ని బట్టే నీకంటే ముందే అపవాది బోధ చేస్తున్నాడు. నువ్వు బోధ చేయడానికి ముందే, నీవు దేవుని విషయాలు చెప్పడానికంటే ముందే అపవాది ఏది వాడికి బోధ చేయాలి అది బోధ చేస్తున్నాడు.
కనుక దేవుని బిడ్డ, నీవు క్రైస్తవునిగా ఉండి నీ పిల్లలను సరైన మార్గములో నడిపించుకోలేకపోతే నీ బిడ్డలు అగ్నిగుండానికి వెళ్ళుట నీవు చూడగలవా? నీ బిడ్డలు దేవుని మార్గములో నడవక లోకములో సాతానుకు లోబడి, అపవాదికి లోబడి లోక కార్యములలో జీవిస్తూ ఉంటే నీవెలా సంతోషంగా ఉండగలుగుతావు? కాబట్టి దేవుని బిడ్డలారా చూడండి, క్రైస్తవులు చెడిపోవడానికి లేదా క్రైస్తవ పిల్లలు పాడైపోవడానికి, సరైన మార్గములో నడవకపోవడానికి గల కారణం ఏంటంటే చిన్న వయసు నుంచి దేవుని మాటలను, దేవుని విషయములను వారికి తెలియచెయ్యలేకపోవడమే. వారు దేవుని విషయములను నిర్లక్ష్యము చేయడమే, శ్రద్ధ లేకపోవడమే. చిన్న వయసు నుంచి చెప్పాలయ్యా, ఇదిగో దైవ సేవకులకి సహకారిగుడి మందిరంలో ఏ పని ఉన్నా వెళ్ళు, ఇదిగో పాటలు పాడు, వాక్యం చదువు, ఇదిగో నీవు ప్రార్థన చేయి, కుటుంబంలో నిత్యము ప్రార్థన చేస్తూ ఉండాలి. కాబట్టి దేవుని బిడ్డలారా, చిన్నతనము నుంచి దేవుని మార్గములో నడిపించకపోతే వారు పెద్దవారైనప్పుడు దేవుని మార్గంలో ఎలా నడుస్తారు? దేవునికి ఎలా లోబడతారు? దేవుని అందరి విశ్వాసం ఎలా కలిగి ఉంటారు? అందుకే కదా ఉద్యోగాలు లేకపోవడము, అందుకే కదా తగిన వయసులో వివాహం కావట్లేదు, వివాహమైనా పిల్లలు పుట్టట్లేదు. కనుక దేవుని బిడ్డలారా, ఇది మనము జాగ్రత్తగా పరిశీలన చేయవలసినటువంటి వారమైనాం. చూడండి, చిన్న వయసులోనే సెల్ ఫోన్ వాడడం నేర్పిస్తాం కదా, చిన్న వయసులోనే నేర్పిస్తాం సెల్ ఫోన్ వాడడము. బైబిల్ చదవడం నేర్పించమండి. చిన్న వయసులోనే రిమోట్ ఎట్లా వాడాలో, టీవీ ఏ ఛానల్ పెట్టుకోవాలో, ఏ నెంబర్లో ఏది ఉందో మనం నేర్పిస్తాం. ప్రార్థన నేర్పిస్తున్నామా? దేవుని పాటలు నేర్పిస్తూ ఉన్నామా? చూడండి దేవుని బిడ్డలారా, లోపం ఎక్కడుందో మరి మనకు అర్థమవుతుంది కదా. దేవుణ్ణి ఎరగని ఒక తరము పుట్టిందంట ఆ కాలములో. మరి దేవుని బిడ్డలారా, నీ సాక్ష్యమును, నీ వ్యక్తిగత విశ్వాసమును, నీ భక్తి జీవితాన్ని నీ పిల్లలకు నేర్పించకపోతే, వారికి దేవుని విషయాలు నీవు బోధించకపోతే వారు సరి అయిన మార్గములో ఎప్పటికీ నడవరు. కనుక దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం ఇలా బోధిస్తుంది, బాలు నడవలసిన మార్గమును వారిని నడిపించుము, బాలు నడవలసిన త్రోవను వానికి నేర్పుము, అప్పుడు వాడు పెద్దవాడైనను దాని నుండి తొలగిపోడు. చిన్నతనం నుంచి ప్రార్థన చేయడం ఎలా నేర్పించాలి, పాటలు పాడడం ఎలా నేర్పించాలి, వాక్యం చదవడం ఎలా నేర్పించాలి, భక్తిగా ఎలా ఉండాలో నేర్పించాలి, యథార్థంగా ఎలా ఉండాలో నేర్పించాలి, పెద్దల్ని ఎలా గౌరవించాలో నేర్పించాలి, సమాజం పట్ల ఇతరుల పట్ల ఎలా ప్రేమగా మెలగాలో నువ్వు నేర్పించాలి. ఏది మంచో ఏది చెడో సాతాను చెప్పకముందే, సాతాను చెడు అలవాట్లు వానికి అలవాటు చేయకముందే నువ్వు జాగ్రత్త కలిగి నీ పిల్లలను సరైన మార్గంలో పెంచుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి తల్లిదండ్రుల మీద ఉంది. మీరైనా, సేవకులమైన మేమైనా, విశ్వాసులైన ప్రతి ఒక్కరి మీద ఈ బాధ్యత ఉన్నది, ఈ భారము ఉన్నది.